Guys, RRB technician grade 3 city intimation slip అనేది లింక్ యాక్టివేట్ చేసేసారు. సో ఇక్కడ మీరు ఆర్ఆర్బి సికింద్రాబాద్ లేదా చెన్నై ఎక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆర్ఆర్బి సికింద్రాబాద్ వెబ్సైట్ ఏంటంటే కొంచెం హెవీ ఇక్కడ ట్రాఫిక్ అయితే వచ్చేసింది, ఓపెన్ అవ్వట్లేదు. సో అందుకే మనం ఆర్ఆర్బి చెన్నై వెబ్సైట్ అనేది ఓపెన్ చేద్దాం. ఓకేనా? ఆర్ఆర్బి చెన్నై వెబ్సైట్ ఓపెన్ చేద్దాం. సో ఫస్ట్ లింక్ మీద క్లిక్ చేద్దాం. ఈ లింక్ ఓపెన్ అయిపోయింది. ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ కనిపిస్తుంది కదా, click here notice on city intimation slip and help desk link. ఓకేనా? సో ఇక్కడ మీరు దీని మీద ఫస్ట్ క్లిక్ చేసి నోటీస్ అనేది క్లియర్గా చదవండి అబ్బా. ఓకేనా? నోటీస్లో ఏం రాస్తుంది అనేది క్లియర్గా చదవండి. ఓకేనా? ఈ క్లియర్గా చదివిన తర్వాత మీరు ఇక్కడ చూడండి. ఓకేనా? క్లియర్గా చదవండి, తెలుసుకోండి, అర్థం చేసుకోండి. ఇక్కడ city intimation slip for CBT for the post of technician grade 3 will be made live today for exam schedule on 20 December and 23 December. And అలాగే 14వ తారీఖు నుంచి మిగతా వాళ్ళ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో, ఏవైతే 24 నుంచి 30 డిసెంబర్ వరకు ఎగ్జామ్స్ ఉన్నాయో వాళ్ళవి చూపిస్తుంది. ఓకేనా? ఈరోజు ఏంటంటే కేవలం 20వ తారీఖు అలాగే 23వ తారీఖు జరిగే ఎవరిదైతే ఎగ్జామ్ జరుగుతుందో వాళ్ళది మాత్రమే ఈరోజు City Intimation slip చూపిస్తుంది. మిగతా వాళ్ళది 14వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయి చూపించడం రేపటి నుంచి. ఓకేనా? తిరిగి మీరు చెన్నై వెబ్సైట్కి వచ్చేయండి. ఇక్కడ click here view city intimation అని చూపిస్తుంది కదా, దీని మీద మీరు క్లిక్ చేస్తే కనుక ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓకేనా? ఈ వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ నంబర్ ఇవ్వండి. ఓకేనా? చాలామంది రిజిస్ట్రేషన్ నంబర్ అనేది మర్చిపోయారు. ఓకేనా? రిజిస్ట్రేషన్ నంబర్ అనేది మర్చిపోయారు అన్నమాట. అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక్కడ వెబ్సైట్ కనిపిస్తుంది కదా, rrbapply.gov. అని, దీని మీద క్లిక్ చేస్తే కనుక ఈ వెబ్సైట్ అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓకేనా? సో ఇలా ఓపెన్ అయిన తర్వాత అప్లై మీద క్లిక్ చేయండి. ఆల్రెడీ have an account మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు mobile number, registered mobile number ఇవ్వండి. ఆ తర్వాత పాస్వర్డ్ ఇవ్వండి. ఓకేనా? సో లాగిన్ అయిన తర్వాత మీ అప్లికేషన్ అనేది చూపిస్తుంది. ఎవరైతే రిజిస్ట్రేషన్ నెంబర్ మర్చిపోయారో అక్కడి నుంచి రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? మళ్ళీ మీరు ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్కి వచ్చి ఇక్కడ ఏంటంటే రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ అలాగే date of birth, month, year వేసి, అలాగే ఇక్కడ నంబర్లు కనిపిస్తున్నాయి కదా, ఈ క్యాప్చర్ నెంబర్ ఇందులో వేసేసి లాగిన్ మీద క్లిక్ చేస్తే కనుక మీ City Intimation slip అనేది చూపిస్తుంది. ఓకేనా? అలాగే మీ ఎగ్జామ్ డేట్కి 4 డేస్ ముందున కాల్ లెటర్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఓకేనా? సో క్లియర్ కట్గా చెప్పాను కదా. ఓకే, మరి ఉంటాను, బాయ్.